అలసత్వాన్ని సహించం. రైల్వే ప్రాజెక్టులు ఆలస్యంపై పెమ్మసాని సీరియస్. అండర్ పాస్లో డ్రైనేజ్ పైపుల లీకులు సమస్యలకు గల కారణాలపై ఆరా. ప్రతి నెల సమీక్షించి చర్యలు తీసుకుంటాం. రైల్వే స్టేషన్ను పరిశీలించిన క్రమంలో పెమ్మసాని రైల్వే ప్రాజెక్టు పనులపై అలసత్వం వహిస్తే సహించం. అండర్ పాస్లో డ్రైనేజీ లీకులను ఇరవై రోజుల్లో అరికట్టాలి. నిధులున్నా కూడా రైల్వే కాంట్రాక్ట్ పనులు ముందుకు కదలడం లేదు. ఇక నుంచి ప్రతి నెలా కూడా వచ్చి పరిశీలిస్తామని రూరల్ డెవలప్మెంట్ అండ్ కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. గుంటూరులోని railway station under pass, auto స్టాండ్లను స్థానిక ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్తో కలిసి పెమ్మసాని గురువారం పరిశీలించారు. రైల్వే ప్రాజెక్టుల ప్రస్తుత పురోగతి గురించి సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైల్వే అండర్ పాస్లో డ్రైనేజీలు లీకై నీరు నిల్వ ఉండడాన్ని చూసి అసహనం వ్యక్తం చేశారు.
ఏమంత నీట్గానే ఉందా?
అంటే వచ్చే వాళ్ళు ప్యాసింజర్స్ హండ్రెడ్ ప్యాసింజర్స్ ఉన్నా, టూ హండ్రెడ్ ప్యాసింజర్స్ ఉన్నా, ఈ యాభై ఆటోలో వంద ఆటోల్లో అడ్జస్ట్ అయ్యే
అవునమ్మా, మీరు వాటర్ ప్రూఫింగ్ కలపలే
ఉండే దానివల్ల పర్కులేషన్ బయటకు వస్తాం సార్.
మొత్తం ఎన్ని రోజుల్లో ఫిక్స్ చేస్తారు?
ఈ వర్క్ చేసేటప్పుడు ఈ వాటర్ టేబుల్ అంత లేదు సార్. ఇప్పుడు వాటర్ టేబుల్ ఈ లెవెల్కి ఉంది సార్.
ఎవరు బయలుదేరాలి, స్టేషన్ ఇంకా హైప్లోకి వెళ్ళకపోవడానికి కారణం అది. అని నేను
కన్స్ట్రక్షన్ మనం ఇల్లు కట్టుకునేటప్పుడు వర్షాలు పడతాయనే కదా ఇల్లు కట్టేది, ఇదైనా అంతే కదా. మీరు నాకు తెలియదు కాంట్రాక్టర్, నేను మళ్ళీ వస్తాం, ఎన్ని రోజులు రమ్మంటారు చెప్పండి వీటన్నిటికీ.
అది ఈ డైకిన్స్ ఆటోతో ఫార్టీ
అవుతుందా? వాటర్ ఎప్పుడులో పోతుంది?
వాటర్ టేబుల్ అదే రోజు వాటర్ టేబుల్ అనేది
సార్ ఇది this is also one entry to the platform.
ఎందుకు లేటెస్ట్ వర్క్ ఎందుకని ఇట్లా అయింది?
వర్షాలు బాగా వాటర్ టేబుల్ రైజ్ అయింది సార్.
అనేది ఏంటంటే ప్యాసింజర్స్ హండ్రెడ్స్ ఆఫ్ ప్యాసింజర్స్ ఇక్కడ ఓకే, ఇక్కడ కాకపోతే బయటకు వెళ్ళి బయట ఇంకా వాటర్ అదే
ఇది
ఈరోజు గుంటూరులో ముఖ్యంగా రెండు మేజర్ రైల్వే ప్రాజెక్ట్స్, ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా వచ్చేటువంటి ప్రాజెక్ట్స్. ఒకటి నూట యాభై కోట్లు, ఇది మల్టీ ట్రాకింగ్ అండ్ కనెక్టివిటీ. రెండోది Amrit Bharat station development scheme, దాంట్లో నలభై కోట్లు. ఇవి రెండు కూడా అంటే టోటల్గా కంబైన్ చేస్తే ఆల్మోస్ట్ వన్ నైంటీ క్రోర్స్. ఇవన్నీ అవార్డ్ అయినటువంటి ప్రాజెక్ట్స్. ఈ ప్రాజెక్ట్స్లో ఇప్పుడు అమృత్ భారత్ స్కీమ్ తీసుకుంటే కొన్ని పనులు సెవెంటీ పర్సెంట్ అయినాయి, కొన్ని పనులు ట్వంటీ పర్సెంట్ అయినాయి, కొన్ని ఫార్టీ పర్సెంట్ అయినాయి. అంటే ఇప్పుడు suppose P F surface resurface concreting అనేది ఫార్టీ పర్సెంట్ అయింది, వెయిటింగ్ హాల్స్ థర్టీ పర్సెంట్ అయినాయి, parking area only twenty percent అయింది, ఫసాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి మల్టీ ట్రాకింగ్ తీసుకుంటే బిల్డింగ్స్ థర్టీ పర్సెంట్ అయినాయి, bridges only fifty three percent అయినాయి. ఇవన్నీ ఎందుకని డబ్బులున్నా కూడా కొంత డిలే అవుతుంది. ప్లస్ అది కాక మేము తిరిగినప్పుడు అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి రివ్యూ చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని, డిఆర్ఎం గారు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు మాకు హామీ ఇచ్చారు. ఒక ప్రాజెక్టు ఈ ఫార్టీ క్రోర్స్ది అమృత్ భారత్ అయితే వచ్చే మార్చి కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు. అదేవిధంగా మల్టీ ట్రాకింగ్ అయితే ఎప్పటిలోపు కంప్లీట్ చేస్తాను?
Two thousand twenty six.
Twenty six మార్చి, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపు రెండు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తా అని ప్రామిస్ చేశారు. మేము కూడా ఎవ్రీ మంత్ వచ్చి ఇవన్నీ కొంచెం క్వాలిటీ ఇష్యూస్, ప్రోగ్రెస్ పర్ఫెక్ట్గా ఉండే విధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు మేము ఇనిషియేషన్ తీసుకొని మంత్లీ రివ్యూ పెట్టుకుంటాము. అందుకనే ఇక్కడికి వచ్చాము. ధన్యవాదాలు. Thank you.